గుడ్ సైడ్ ఆఫ్ VR ఏంటంటే, రైట్ now చాలా మంచి డెవలప్మెంట్ ఏమవుతుందంటే, VR ద్వారా మెడికల్ అప్లికేషన్స్ వాడుతున్నారు VR.
VR అండి?
ఎస్.
ఓకే. ఓకే.
డాక్టర్స్ ఉంటున్నారు. వాళ్ళకి పేషెంట్ని లైవ్ పేషెంట్ కోసి ఓపెన్ చేసే ముందే నేను కొంతమంది టెన్షన్ ఉంటుంది. కొంతమంది సర్జికల్కి ప్రిపరేషన్ చేసుకోవాలి. ఒక మంచి సర్జరీ, మేజర్ సర్జరీ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళు సిమ్యులేషన్స్ రన్ చేయాలి. VR use చేస్తున్నారండి ఇప్పుడు చాలా చోట్ల. US is right now lot of hospitals in US has VR training grounds. అంటే నువ్వు లోపలికి ఎంటర్ అవడం కానీ ఎవరెవరు ఏ పొజిషన్లో నుంచోవాలి, అందరూ VR హెడ్సెట్లు పెట్టి ప్రాక్టీస్ చేసుకుంటారు. అక్కడ పేషెంట్ ఎక్కడ ఉంటే ఎలా ఉంటుంది, టూల్స్ మనం ఎంత ఫాస్ట్గా మూవ్ చేస్తాం, చాలా డేటా కి హెల్ప్ చేస్తాం ఆ డేటా గ్యాదర్ చేయడానికి VR.
చేస్తుంటారు. అవును.
ఇండియాలో ఇది నేను రీసెంట్గా నోటీస్ చేశాను అనమాట. ఒక 2017లో భయం చాలా మందికి ఏం చేస్తారంటే VRలో పెట్టి చీకటిగా ఉన్న ఇంట్లో తిరగమంటారు అటు ఇటు. సో ఇదేంటంటే kind of exposure therapy done with VR.
అవును. Yes.
So కొన్నిసార్లు ఏంటంటే కొన్ని భయాలు ఇర్రాషనల్ ఫియర్స్ అంటారు. అంటే దానికి రీజన్ ఉండదు, భయం అంతే మనకి.
అంతే.
కొంతమందికి ఇప్పుడు నాకు పాములు అంటే భయం ఉంటుంది.
నాకు లిజర్డ్ అంటే భయం.
నాకు పాములు అంటే చాలా భయం అనమాట.
<chuckles> అలర్జీ. భయం కాదు, అలర్జీ. అంతే.
అందరూ ఏమంటారు, అరే పాముకి నువ్వే భయం రా, పాముకి నువ్వు పాము భయపడడం కాదు అయ్యి అని చెప్తారు. కబుర్లు చెప్పాడు బాగానే చెప్తాడు, ఆడికి ఏదో భయం ఉంటుంది, ఇర్రాషనల్ ఫియర్ చెప్పలేం.
అంతే. Irrational fear, right.
Yeah, సో అలాగా కొంతమందికి ఎత్తులంటే భయం.
Correct word వాడారు.
బిల్డింగ్ నుంచి ఎత్తు నుంచి వస్తే ఇంకా వణికిపోయి పడిపోయి కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో ఆ VR అప్పుడు నేను ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఆ VR headset పెట్టుకుంటే ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది, ఒక చెక్క ప్లాంక్ ఉంటుంది.
<chuckles> అవునండి. ఆ పిట్ వాల్ మీద నడిపిస్తారు. Correct.
ఆ చెక్క ప్లాంక్ మీద అటు ఇటు నడవమంటాడు.
I had that experience. Yes.
కాళ్ళు చేతులు ఇంకా ఎలా వణుకుతాయంటే అలా వణుకుతాయి అనమాట.
Only
ఎందుకంటే literally you feel like లోపలే ఉన్నాం అనిపిస్తుంది.
right.
So that's amazing thing అనమాట. ఒక 4 సార్లు చేశారు, 5 సార్లు చేశారు, తర్వాత నిజంగా భయం తగ్గుద్ది. జెన్యున్గా ఏంటంటే పెద్దోళ్ళు ఉంటారు కదండి, ఓల్డ్ పీపుల్, వాళ్ళకి ఏంటంటే కొన్ని డైలీ థింగ్స్ చేయాలంటే భయం ఉంటుంది. నేను ఏమైనా మెట్లు ఎక్కితే పడిపోతానని భయం ఉంటుంది. చెప్పాను కదా, చిన్న చిన్న ఫియర్స్ ఉంటాయి, ఏజ్ రిలేటెడ్ బట్టి ఉంటాయి, ఇర్రేషనల్ ఫియర్స్ ఉంటాయి. ఇవన్నీ ట్రీట్ చేస్తున్నారు ఇప్పుడు VRతో, which is such an amazing thing.
Super. ఒక మంచి థింగ్ జరిగింది. మీ వల్ల ఆప్థమాలజిస్ట్ చాలా మంది పెరిగారు తెలుసా?
Yeah yeah <laughs> yeah
<laughs> ఎందుకంటే ఇంతకుముందు ఆప్థమాలజీ ఫీల్డ్‌కి వెళ్ళాలంటే అబ్బా! స్కోప్ తక్కువ ఉందని. ఇప్పుడు మీ పుణ్యమా అని, గేమర్స్ పుణ్యమా అని almost all ophthalmology field is flourishing like anything.
yeah
వెంటనే డాక్టర్ పోంగానే మా గేమ్స్ ఆడతాను నాన్న.
<laughs>
<chuckles> ఫస్ట్ క్వశ్చన్ ఇంకా ఇదే. యూట్యూబ్ చూస్తావా నాన్న?
yeah.
Instagram చూస్తావా నాన్న? ఈ కామన్ క్వశ్చన్ అయిపోయిందండి. దీనివల్ల I spoil అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.